నమస్తే, welcome to Y news. ఆషాఢమాసం పురస్కరించుకుని ఆలమూరు మండలం మడికి గ్రామ దేవతైన శ్రీ పోలేరమ్మ అమ్మవారికి గ్రామ ఆడపడుచుల ఆధ్వర్యంలో ఆషాఢ సార కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఆషాఢ మాసం శ్రావణ నక్షత్రం పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ పోలేరమ్మ అమ్మవారు భక్తులకు శాకంబరి దేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంతో పాటు గర్భాలయం, అంతరాలయం వివిధ రకాల 1500 కిలోల కూరగాయలు, పండ్లతో పాటు సుగంధ పుష్పాలతో పర్వతనేని పద్మావతి, కర్రి గంగరాజు సౌజన్యంతో 100 మంది మహిళలు అమ్మవారిని అలంకరించారు. అమ్మవారికి కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా స్థానిక బాల వినాయకుని ఆలయం నుండి పసుపు, కుంకుమ, గాజులు, పుష్పాలు, వస్త్రాలు, చలిమిడి పండ్లతో పాటుగా ఇతర సుగంధ ద్రవ్యాలు వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన ఆడపడుచులు అమ్మవారికి, పోలేరమ్మ అమ్మవారికి ఆషాఢ పవిత్ర సారను సమర్పించారు. ఈ సందర్భంగా అర్చకులు నందిగామ నాగేంద్ర శర్మ మాట్లాడారు. శాకాంబరి అలంకరణ విశిష్టతను తెలిపారు. కొత్తపల్లి శ్రీను, కొత్తపల్లి కోటేశ్వరరావు, ఎడవల్లి లలిత, యనమదల అన్నపూర్ణ, ఉండమట్ల అమ్మాజీ, చెల్లో బేబీ, కొత్తపల్లి ధనలక్ష్మి, పార్వతి, వెంకటరామారావు, గల్ల నాగ, కుకునూరు భాను, కుడిపుడి కుమారి, చెల్లబోయిన ముత్యవేణి, వనంకుమారి తదితరులు పాల్గొన్నారు.
మడికి గ్రామ భక్త జనాలందరికీ ఇది ఆషాఢ మాసంలో మా గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లికి శాకాంబరి అవతారంలో మేము మహిళలందరూ కలిసి నిన్న ఈరోజు మేమందరూ మొత్తం మా మడికి గ్రామ ప్రజల సహకారంతో నిన్న మేము అలంకరించుకోవడం, ఈ రోజు సారి పెట్టుకుని సారి తెచ్చుకోవడం, పుట్టింటి ఆడపడుచుకి సారి తెచ్చినట్టు మేము ఆడపడుచులందరూ కలిసి సారి తెచ్చుకుని పసుపు కుంకుమ సారీ సీరి పెట్టుకుని అమ్మవారిని మేము ఈ సంవత్సరం ఇలా చేసుకోవాలనుకుని మాకు సహకరించిన మడికి గ్రామ ప్రజల భక్తులందరికీ.
ఆషాఢమాసం సందర్భంగా మడికి గ్రామదేవత వంటి పోలేరమ్మవారికి గ్రామ ప్రజలందరూ కూడా ఆషాఢమాసం అలాగే విధియ శనివారము శ్రవణ నక్షత్రం శుభప్రదముగా ఉందని అమ్మవారికి చీర, రవిక, సారే ఇవ్వడం జరిగింది ఉత్సవంగా. అలాగే ఆషాఢమాస మహాపర్వణ పుణ్యకాల పౌర్ణమిని ఉద్దేశించి అమ్మవారికి శాకాంబరి మహోత్సవం కూడా చేయడము జరిగినది.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం.
జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.